ఆ పిల్లని ఇడ్లీ లేసినప్పుడు చేసి రావట్లేదు అట్లా.
ఏందే?
ఏంది?
ఇడ్లీ వేసుకురమ్మన్నా.
కాదు మే, ఒంటి గంటకు అన్నం తినేది. నువ్వు ఒంటి గంట కూర పెడితే ఇంకెప్పుడు తినేదానికి?
అయిపోయింది, ఉడిపోయింది. తలకు పోసుకునే కాడికి లేట్ అయిపోయింది. మళ్ళీ ఎండ పోయింది, నా తల ఆరదు, చెమ్మగా ఉంటుంది. పిల్లలు ఏం చేస్తుంది?
రే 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 బుడ్డోడా, డాడీ నానా రే టలి, ఏం తినేస్తున్నావు పప్పా?
ఇప్పుడు
ఊరు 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 ఊరి.
వాన కంటే గాలే దోడేస్తుంది ముందు.
రే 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 ఇంట్లోకి వెళ్ళా, ఇంట్లోకి వెళ్ళరా, ఇంట్లోకి పరిగెత్తు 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 పరిగెత్తు. పట్టు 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 పరుగు. నా యాడికి రా? గుడ్లు ఎత్తుకుని వెళ్తున్నా లోపలికి. ఊరు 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 పట్టుకు పరుగు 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 పరుగు.
అమ్మ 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 అమ్మ. ఇక్కడ చూడు కూతురు గాలికి ఎట్ట తిరుగుతున్నదో, గిరకలు తిరుగుతున్నది వరండాలో వాన గాలి కొడుతుంటే. వాన వాన వల్లప్ప. ఏయ్ యాడికా వాన పడే ఇక్కడికి పరిగెత్తున్నారు ఇంట్లోకే చెమ్మ దొక్కుంటా.
అదే అండి పకోడా. కాలుతుంది వేడి వేడిగా ఉండేది కదా, ఇప్పుడే వండి తినా.
అన్నమో కాలుతుంది, నాకు కాలుతుంది,
ఆ వేడి ఈ వేడిని చల్లారి చేస్తుందిలే.
రెండు టైం.
ఏ
పనికి వెళ్తేనే మేలు నిజంగా.
వెళ్ళాలి నువ్వు, ఎల్లుండేది ఈరోజు గడి. నేను ఏమి వెళ్ళమన్నా నువ్వే.
పని వెళ్ళినా కూడా లేదు ఆడ. పని ఉంటే వదులుటాడా? ఉరు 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 ఆ మాట బాగా ఆ మాట బాగా రే రే అంటాడు. ఆ పిల్ల వచ్చి ఈ పిల్ల బొమ్మలు చూస్తుంటే ఆ పిల్ల వచ్చేలా ఈ పెట్టేస్తుంది, డ్యాన్స్లు వేస్తారు.
జామ్ పెట్టేసింది.
శనగ సేన్ల నిలబడి సేతులియవే అనే పాట ఇది. పిల్లకాయలకి సోఫా పిల్లలు బాలబడికి వెళ్ళిందా?
బాగా పడలేదు కదా ఇప్పుడు లీవులు కదా.
వాళ్ళు కూడా పది రోజులు లీవేనా?
ఉప్పు చూడాలి, కూర గడ కాలుతా ఉంది.
అన్నీ కాలిపోతున్నాయి ఒక్కడి నుంచి. లైట్ ఉప్పు వేసుకుంటే బాగుంటుంది.
కాబట్టి
కదా. చెప్పాను కదండి, టైం రెండు అవుతుంది. ఇప్పుడు చేసింది సంధ్య, కానీ బాగా చేసింది కాబట్టి తిట్ల.
నాకు ముందు చేసుకున్నాడు గుడ్డు అట్టే ఉంది.
నేను పకోడీ నంచుకుని తినేస్తున్నా,
సరే దాంట్లో వేసి నేను తినేస్తా.
నువ్వు తినేస్తావులే.